హలో అండి, నమస్తే, welcome to our channel. ఇదైతే మా ఇంట్లో వరలక్ష్మి పూజ మేము ఎలా చేసుకున్నామో దాని గురించి తీసిన వీడియో అండి. ఇక్కడ మేమైతే అమ్మవారిని రెడీ చేస్తున్నాం. మనోడు వీడియో తీస్తున్నాడు, మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. అలాగే ఇలాగ ఎలాగో అటు వంట ఇటు అమ్మవారి రెడీ చేయడం హడావిడి చాలా ఉంటుందండి పండగ రోజు. చైత్ర నైట్ ట్వెల్వ్ థర్టీకి అట్లా వచ్చింది. చైత్ర ఉంటే నాకు చాలా హెల్ప్ఫుల్ అన్నమాట. ఎందుకంటే ప్రతీది కూడా అంటే కూర్చొని అక్కడ చేసే పనులన్నీ తను చూసుకుంటుంది. కంకణాలు కట్టడం కానివ్వండి, ఇక్కడ పసుబొట్టు ప్యాక్ చేయడం కానీ మొత్తం కూడా అన్నింటికీ కూడా నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. ఫైనల్లీ మా అమ్మవారి అలంకరణ కంప్లీట్ అయిందని ఫైనల్ లుక్ ఇలా ఉంది.
లక్ష్మి ఎన్ని కనబడుతున్నాయి? One two three four five.
అట్లా ఉంటుంది మరి.
ఏంది
లక్ష్మీ నమః.
అది?
జై ఇక్కడ పక్కన కూర్చొని వరలక్ష్మి బుక్ ఓపెన్ చేసి అమ్మవారి అష్టోత్తరాలు చదువుతున్నాడు. అంటే మామూలుగా చదువుకుంటున్నాడు వాడు. అయితే ఏమంటున్నాడంటే, ఏంటి మమ్మీ ఒక్కదానికి ఇన్ని ఒత్తులు ఉన్నాయి, ఏంది ఇది, చాలా ఎంత కష్టంగా ఉంటుంది అని అంటున్నాడు. అయినా పర్లేదండి, తెలుగు చాలా చక్కగా చదువుతాడు.
ఓం కాంతాయై నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయై నమః.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం.
ఆచరణ అంటే మూడు సార్లు కింద మూడు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ.
రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ గుండముగా కన్నుల ఉండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. మంగలి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాధరవై కరుణ నిండగా కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ.
పూజ అయిపోయిన వెంటనే మా వారికి పిల్లలకి భోజనం వడ్డించాను. ఎందుకంటే పాపం మార్నింగ్ నుంచి వాళ్ళు ఏం తీసుకోలేరండి. ఇప్పుడు వన్ థర్టీ అట్లా అవుతుంది, ఆకలిస్తుంది కానీ వాళ్ళకి ఫస్ట్ భోజనాలు పెట్టి తర్వాత పసుబొట్లు ఇస్తున్నాను. కృష్ణ ఫోటోలు వస్తున్నాయా? ఫోటో దిగారు ఏజా అక్క కూడా రాద్దాం. ఇక్కడ ఈ పాప మా తమ్ముడు వాళ్ళ పాప అండి. పసుపు రాస్తానంటే తెగ ఏడుస్తుంది. ఇక్కడ నేను చేస్తే ఏడుస్తుందని చెప్పేసి చైత్రతో చేయిస్తున్నాను, అయినా కూడా ఏడుస్తుందండి. చైత్ర పిల్లల్ని బాగా హ్యాండిల్ చేయగలదు.
దా బాగుంటుంది. కలర్ కలర్ రెడ్ కలర్, ఇగో రెడ్ కలర్.
రెండు సుంతకి
మంది అందరు
అట్లుంటేనే బతుకుతాం.
అంతే అంటారా?
మా వాళ్ళు ఉంటారు, మా పడి పడి బంద్ చేస్తాం అన్నట్టు. ఆమె కథ ఆమెకే ఉన్నది పాపం.
మధ్యాహ్నం అయింది మాది కూడా ఒడుస్తుందా అది.
అస్సలేదు అమ్మలేదు.
ఇంకా పూజ పుట్నాలు
ఏ వైభవ లక్ష్మికి వేసినట్టుగా
వంట ఒక వంట నైవేద్యం తప్ప అన్నీ అంతే, ఇక అన్నీ చేసింది.
అన్నీ ఎన్నడున్నది అప్పుడు కదా, అదే నేను దీపావళి అప్పుడే.
దీపావళి గోబీస్ దీపావళి అప్పుడు ఆ లక్ష్మీ పూజలకు ఈ లక్ష్మీ పూజ కాదు.
అదే ఇటు వెళ్ళరాదు నీకు మామూలు ఇటు వెళ్తావుగా, ఇరుగు పొరుగులతో కూడా మాట్లాడరాదు కదా.
అసలు టైం సరిపోతలేదు.
అవునా? ఇయ్యాల చుట్టి మరి
కాబట్టి
మనమే అన్న వాళ్ళని
బతుకమ్మలు కూడా దగ్గరకు వస్తున్నాయి.
వీళ్ళు వీళ్ళు కూడా ఫోన్ చేసిండ్రు పల్లవి. బాయ్. దండం పెట్టుకున్నాను.
ఆ.
సూపర్.
జై పోరా మీద.
ఇది మా లైన్లో వాళ్ళ ఇంటికేనండి, పసుబొట్టుకు వెళ్ళాం. సుంతక్కయ్య అని వాళ్ళ పిల్లలు చేసుకున్నారు. అక్కయ్య వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా చాలా చ- బాగా చేస్తారు వరలక్ష్మి పూజ. అయితే ఇంటికి పసుబొట్టుకి అందరు వస్తున్నారు కదా అని చెప్పేసి కాస్త లేట్ వెళ్ళాము. మ్, మన ఇంటికి వస్తూ ఉంటే పో అంటే ఇంట్లో ఎవరు లేకుంటే బాగుండదు కదా అని చెప్పేసి.
జయక్కకి వచ్చింది వెండి కుంకుమ భరణి, అక్కకి వచ్చింది.
సుంతక్కయ్య ఎవ్రీ ఇయర్ కూడా కొన్ని చీటీలు రాసి పెడుతుందన్నమాట. వెండి కుంకుమర్ని, లక్ష్మీదేవి విగ్రహం, శారీస్ అలా చీటీలు రాసి పెడితే ఏది ఎవరికి వెళ్తే అది అన్నమాట. కొన్ని ఖాళీ చీటీలు కూడా ఉంటాయి. అయితే నాకు వచ్చేసి లక్ష్మీదేవి అని వెళ్ళిందండి. నా దగ్గరనే తీసుకున్నది నంబరు సుంతక్కయ్య.
అవుతుంది కదా, అవునా? అంటే రచన వాళ్ళ ఇంటి దగ్గరే అని చెప్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి కాల్ చేస్తున్నా, ఇక్కడ దొరకదు కదా కొంచెం మళ్ళీ.
అదే పాపం మొన్ననే అడిగింది.
లెగిన్స్, వైట్ లెగిన్స్ ఉంటే పెట్టుకో.
నాకైతే ఒకరు కావాలని పెట్టిన వైట్ లెగ్గిన్ వేసుకున్నాను.
మనకు ఉన్నా కూడా పెట్టుకోవాలి అడిగిన.
వీళ్ళిద్దరు వచ్చేసి హేమా వాణి అని చెప్పేసి నా ఫ్రెండ్స్ అండి. మాకైతే ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ లాస్ట్కే వీలవుతుంది పసుపుట్టు తీసుకోవడానికి. అందరు అయిపోయినాక చివరికి వస్తుంది హేమ. ఇప్పటికి టైం లెవెన్ అవుతుందండి. ఇదండి మా వీడియో. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.